కుప్పం నియోజకవర్గ బలిజ సంఘం అధ్యక్షులు గోపీనాథ్ తెలంగాణ కుప్పం నియోజకవర్గ బలిజ సంఘం అధ్యక్షులు గోపీనాథ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిశారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కుప్పం నియోజకవర్గ బలిజ సంఘం అధ్యక్షులు గోపీనాథ్ కుప్పం బలిజ కులస్తులకు కేటాయించిన భూమికి నిధులు కేటాయించాలని గోపీనాథ్ కోరారు. ఈ సందర్భంగా గోపీనాథ్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో గాజుల బలిజ కులస్తులకు ఓబీసీ సర్టిఫికెట్ ఇవ్వాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ లో కొన్ని జిల్లాల్లో మరియు దక్షిణాది రాష్ట్రాలలో కూడా ఇస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు గోపీనాథ్. అలాగే కుప్పం నియోజకవర్గంలో బలిజ కులస్తులకు కేటాయించిన రెండెకరాల నలభై ఆరు సెంట్ల భూమికి నిధులు కేటాయించాలని కోరడమైందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయాలపై సానుకూలంగా స్పందించారని గోపీనాథ్ తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.